నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు స్వీట్ కార్న్తో దోశలు, మసాలా దోశ వేసి చూపిస్తాను. ఇది మొన్నట్లా ఒక రెండు స్వీట్ కార్న్ కండలు కనుక తీసుకుంటే మనకి ఈ మాత్రంగా గింజలు వస్తాయి. ఈ గింజల్ని రుబ్బి పిండి చేసుకోవాలి. బాగా మన దోశ పిండిలాగా మెత్తగా చేసుకోవాలి. దీనికంటే ముందుగా మనం పిండి రుబ్బటానికి ముందుగానే మనం దోశలోకి చేసుకునే కర్రీ చేసి పెట్టుకుందాము. అది అయిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని పిండి తయారు చేసుకుందాం. ముందుగా దోశ చేసుకుందాము. బంగాళదుంపలు, ఉల్లిపాయలతో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, దాంట్లో కొంచెం సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర తాలింపు వేస్తాం. జీలకర్ర, ఆవాలు, మినపప్పు అన్ని తాలింపు వేసుకొని మనం ముందు కర్రీ తయారు చేసుకుందాం. కర్రీ స్టవ్ మీద పెట్టాను. ఒక నిమిషంలో కర్రీ స్టార్ట్ అవుతుంది చూడండి. స్టవ్ మీద కళాయి పెట్టాను. ఆ కళాయిలో ముందుగా మనం నూనె వేసుకొని, నూనె కాగంగానే ఆవాలు, ముందుగా ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత మినపప్పు, కొంచెంగా శనగపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఈ తాలింపు వేగి వేగుతుంది. వేగిపోయిన తర్వాత మనము ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను నేను. బాగా సన్నగా కట్ చేసుకొని పెడితే తొందరగా వేగిపోతాయి. ఇదిగోండి, తాలింపు వేగింది. దాంట్లోకి మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తరుగు వేసి వేగుతుంది. వేగ వేగుతున్నటువంటి దీంట్లోకి కొంచెం ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే మనము బంగాళదుంప మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి బాగా చితిపేసి ఉడకబెట్టిన బంగాళదుంపల్ని బాగా ముద్దలాగా చితిపేసి వేసి పెట్టుకోవాలి. ఆ ముద్దని ఇందులో వేసుకుందాం. దీంట్లో కొంచెంగా పసుపు, లైట్గా వేసుకుంటే చాలా ఎక్కువ అక్కర్లేదు, కొంచెంగా పసుపు. ఎందుకంటే బంగాళదుంపలు ముద్ద చేసుకున్నటువంటి ముద్ద వేసేస్తున్నాను. అలాగే ఇందులోకి ఉప్పు వేసుకుందాం. మన రుచికి సరిపడాగా కొంచెంగా ఉప్పు వేసుకుందాం.
లైట్గా కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. అంటే పచ్చిమిరపకాయల కారం పెద్దగా ఉండదు కదా, మనం చేసేది స్వీట్ కార్న్ దోశ కనుక అది బాగా స్వీట్గా ఉంటుంది పిండి రుబ్బేపటికి. దాంట్లో కొంచెం కారం నాలుగుకి తగిలేలాగా మనం వేసుకోవాలి. అందుకని రెడ్ పౌడర్ కూడా వేసుకుంటాను, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, తాలింపు గింజలు అంతా కలిపి కూర రెడీ అయిపోయింది. ఈ కూరను మనం ఇలా పక్కన పెట్టుకొని తర్వాత మనము ఆ స్వీట్ కార్న్ మనం మిక్సీలో వేసుకొని పిండి రుబ్బుకొని తయారు చేసుకుందాం. పిండి అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే మనం స్వీట్ కార్న్ మిక్సీలో వేసుకుంటే పిండి ఇలా రుబ్బుకున్నాము. దీంట్లోకి కొంచెం సరిపడాగా ఉప్పు వేసుకుందాము. దోశ పిండి ఇది. దీంట్లో ఏది కనుక బైండింగ్ కలపకపోతే అది విరిగిపోతుంది, దోశ సరిగ్గా రాదు. మామూలుగా మనం ఏ దోశలు వేసుకున్నా అందులో కొంచెం బియ్యపిండి కానీ శనగపిండి, గోధుమ పిండి ఏదో ఒకటి వేసుకుంటాం. నేను బియ్యపిండి వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకుంటే మనకి దోశ చక్కగా పలచగా వస్తుంది. బియ్యపిండి వేసుకున్నాం కనుక పిండి కొంచెం చిక్కగా ఉంది కనుక కొంచెం వాటర్ కలుపుకొని మనం మనకి దోశకి పాలంగా సరిపడాగాను మనం చేసుకుందాము. తర్వాత ఇందాక మనం మనము కర్రీ చేసుకున్నాం కదా, ఈ కర్రీ ఆ దోశలో పెట్టుకొని మనం మసాలా మసాలా దోశ చేసుకుందాం. దీంట్లోకి కొంచెంగా నిమ్మ రసం కలుపుదాము. అప్పుడు మంచి టేస్ట్గా కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది. దోశ కూడా ఈ ఈ కర్రీతో తింటే బాగా టేస్ట్. కర్రీని లోపల పెట్టేసి దోశ వేస్తాం కనుక ఎంతో రుచిగా ఉంటుంది. అందుకని లైట్గా కొంచెంగా నిమ్మకాయ రసాన్ని దీనికి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి దోశ వేస్తాను, చూద్దురుగాని. పెనము వెచ్చబడింది. దీని మీద ముందుగా కొంచెం నూనె వేసుకొని, మనం కొంతమంది వంకాయ ముక్క కానీ ఉల్లిపాయ కానీ ఏదన్నా ఉంటే దాంతో పెనాన్ని ఇలాగా రుద్దుకొని మొత్తం ఆయిల్ అతికేలాగా, ఎందుకంటే ఆయిల్ అతక్కపోతే పెనం నుంచి దోశ ఊడి రాదు, అదంతా చినిగిపోతుంది అనమాట. అందుకని దాంతో రుద్దుకోవాలి. రుద్దుకొని ఆయిల్ మొత్తం దానికి చక్కగా పట్టేలాగా చేశాక ఇప్పుడు మనకి పెనం సరిపడాగా వేడెక్కింది. మనము దోశ వేసుకుందాం.
దోశ చుట్టూతాను మధ్యన కాలటానికి నూనె వాడుకోవాలి. ఇలా కనుక వేస్తే దోశ చక్కగా కాలుతుంది. మనకి గరిటకి అట్ల కాడికి తీయంగానే దోశ వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా తేలిగ్గా తొందరగానే అయిపోతుంది. ముందుగానే మనము కూర చేసి పెట్టుకొని చట్నీ అది రెడీ చేసుకొని వేసుకుంటే వెంటనే తయారవుతుంది. మామూలుగా మినప దోశ, రవ్వ రవ్వ దోశ, అలాగే పెసరట్టు ఇలా కాకుండా ఇప్పుడు ఈ సీజన్లో మనకి స్వీట్ కార్న్ బాగా వస్తుంది కదా, అందువల్ల మనం స్వీట్ కార్న్తో కూడా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ దాంట్లో ఫైబర్ బాగా ఉంటుంది, బాగా ఉపయోగిస్తుంది అందరికీను. అందుకని రుచిగా కూడా ఉంటాయి కనుక మనం స్వీట్ కార్న్తో చాలా రకాలైనటువంటి వెరైటీస్ చేసుకోవచ్చు. అవి ఉత్తవి తిన్నా, నానబెట్టుకొని ఉడకబెట్టుకొని తిన్నా, ఇలా కూరలాగా లేకపోతే ఆ దోశలాగా వడలాగా ఎలా చేసుకున్నప్పటికీ కూడా ఎంతో రుచిగా ఉంటాయి. దోశ రెండు వైపులా కాలి కాలింది, వెనక ముందు కూడా తిప్పి కాల్చాను నేను. దాంట్లో ఇప్పుడు మనం కర్రీ పెట్టుకున్నాం. ఇది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, లేకపోతే అంతా అతుక్కుపోయినట్టుగా విరిగిపోయినట్టుగా అయిపోతుంది. ఇలా మధ్యలో రెండు వైపులా దోశ వేసుకొని నూనె వేసుకొని దోశ రెండు పక్కల కాల్చుకున్న తర్వాత మధ్యలో మనం ఈ పొటాటో కర్రీ పెట్టుకొని మనం మరోసారి దాన్ని కాల్చేలాగా తీసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఎందుకంటే తయారైపోయింది స్వీట్ కార్న్ దోశ. మరి మళ్ళీ ఇంకోటి వేసుకుందాం మనం. ప్రతిసారి పెనానికి మనము నూనె శుభ్రంగా రుద్దుకోవాలి, లేకపోతే దోశ దానికి అతుక్కుపోతుంది అనమాట, రాదు.
అలాగే మరీ విపరీతమైన పలచగా కూడా వేసుకోకండి దోశ. అంత పలచగా వేసుకున్నా కూడాను రాదనమాట, పేపర్ దోశలాగా రాదు, కొంచెంగా మందంగానే వస్తుంది ఇది ఏదో దోశ. మనం కా తొందరపడి కాలవడం కూడాను మరీ ఎక్కువ సెగ కాకుండా మీడియం సెగతో కాల్చుకోండి. అప్పుడు అది బాగా కాలి అన్ని పక్కల బాగా కాలి చక్కగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇదిగో మళ్ళీ నూనె వేస్తున్నాను దీంట్లోకి. ఒకసారి ఒకవైపు బాగా నూనె వేస్తే చాలు. ఆ నూనె రెండో రెండో వైపుకి తిప్పి కాల్చుకొని మడత కూర పెట్టి మడత పెట్టుకొని తీసుకునేదాకా కూడా ఆ ఆయిలే సరిపోతుంది అనమాట. ఇదిగోండి దోశ మళ్ళీ రెండో దోశ వేసాను స్టవ్ మీద, పెనం మీద. ఇది ఒకవైపు కాలిపోయింది, రెండో వైపుకి టర్న్ చేశాను. ఇటువైపు కూడా కాలిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పుకొని దాంట్లో మనం కర్రీ పెట్టుకొని ఒక నిమిషం కాల్చి తర్వాత తీసేస్తే సరిపోతుంది. కొంచెం ఈ దోశ కాలటానికి టైం పడుతుంది, ఎందుకంటే స్వీట్ కార్న్ చాలా స్మూత్గా ఉంటుంది పిండి. దాంట్లోకి మనము కొంచెం ఏదో ఒక పిండి కలపాలి పక్కన. అచ్చంగా స్వీట్ కార్న్ పిండితో రుబ్బుకున్న పిండితో డైరెక్ట్గా రాదు. కొన్నిసార్లు కావాలంటే గోధుమ పిండి కలుపుకోవచ్చు, లేదు బొంబాయి రవ్వ కొంచెం వేసుకోవచ్చు, అది కాదంటే శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసుకోవచ్చు. నేను దీంట్లో శనగపిండి కూడా కాకుండా ఓన్లీ బియ్యపిండి మాత్రమే కలిపాను. మీకు కంఫర్టబుల్గా ఏది కావాలంటే అవైలబుల్గా ఏది కనిపిస్తే ఇంట్లో మనకి దాంతోనే వచ్చేస్తుంది. ఇదిగోండి దోశ రెండో వైపుకి తిప్పాను. దీంట్లో మనం కర్రీ పెట్టుకొని క్లోజ్ చేసేసి తీసుకుందాం. మనం కావాలంటే ఎలాగైనా మర్చుకోవచ్చు, బార్గా మొత్తం క్లోజ్ చేసుకోవచ్చు, లేదంటే ట్రయాంగిల్ షేప్లో మర్చుకోవచ్చు, లేకపోతే రోల్ టైప్గా తిప్పుకోవచ్చు, రోల్ చేసి తిప్పుకున్నట్టుగా వేసుకోవచ్చు. ఇందాక నేను మీకు సగానికి మడిచి చూపించాను, ఇది ట్రయాంగిల్ షేప్లో చేశాను అనమాట. ఇలా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి తర్వాత దీంట్లోకి మనము సైడ్ డిష్గా ఏదో ఒకటి నంచుకోవాలి. నంచుకోవడానికి పుట్నాల పప్పు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు వేసి చేసినటువంటిది పచ్చడి తయారు చేశాను. మామూలుగా ఎవరైనా సరే ఇడ్లీలోకి దోశలోకి నంచుకునే చట్నీ ఇది. మామూలుగా ఎక్కడైనా దొరుకుతుంది ఈ పచ్చడి, అన్ని చోట్ల హోటల్స్లో కూడా ఇదే అమ్ముతారు. కనుక దీంతోనే ఇవి నంచుకొని తినాలని, దీంట్లోకి ఇదే రుచిగా ఉంటుంది, బాగుంటుంది, అందుకని చేశాను. ఇదిగోండి స్వీట్ కార్న్ తో మసాలా దోశ రెడీ అయిపోయింది విత్ చట్నీ. ఇంకా మీరు తినటమే ఆలస్యం. చక్కగా రుచిగా వేడివేడిగా తినండి. ఇవి చల్లగా అయిపోయిన తర్వాత తినడానికి పెద్దగా బాగుండదు, గట్టిపడిపోతాయి. అందుకని వేడివేడిగా వేసుకొనే తినండి, అప్పుడు మీరు ఆ రుచిని బాగా ఆస్వాదించగలుగుతారు. ఇంకా ఉంటాను, నమస్తే.